Guppedantha Manasu serial రోజుకో మలుపు తిరుగుతోంది. రిషిని తలుచుకుని ప్రతిరోజు నరకం అనుభవిస్తోంది vasudhara. రిషి సార్ను మర్చిపోవడం, అతని స్థానంలో వేరే వాళ్ళను ఊహించుకోలేనని వసు మదనపడుతోంది. ఇంకెన్నాళ్ళు రిషిని తలుచుకుని బాధపడతావు అని ఎవరైనా అంటే కూడా, నా రిషి చనిపోలేదు, ఇంకా బతికే ఉన్నాడు, ఎంత కష్టమైనా అతడు ఎక్కడ ఉన్నాడో వెతికి తీసుకొస్తాను అని vasudhara స్టేట్మెంట్స్ కూడా ఇస్తోంది. ఇక కొత్త క్యారెక్టర్ అయిన manu ఒకవైపు వసుకు సపోర్ట్ చేస్తూనే మరోవైపు ఆమె మనసులో స్థానం సంపాదించుకునేందుకు ట్రై చేస్తున్నాడు. అటు కాలేజీ ఎండి సీట్ దక్కించుకునేందుకు కూడా పలు కుట్రలు జరుగుతున్నాయి. వీటన్నింటి మధ్య gupedantamanasu serial మరింత ఆసక్తికరంగా సాగుతోంది. ఇదిలా ఉంటే రీసెంట్ ఎపిసోడ్లో vasudhara బర్త్డేను గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. రిషి చనిపోయిన దగ్గర నుంచి వసు జీవితంలో ఆనందమే లేకుండా పోయింది. అలాంటి వసు లైఫ్లోకి మళ్ళీ హ్యాపీనెస్ తీసుకురావడానికి manu ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. అదేమిటంటే వసుకు కళ్ళకు గంతలు కట్టి వాళ్ళ కాలేజీకి తీసుకెళ్తాడు manu. అక్కడికి వెళ్ళగానే గంతలు విప్పేయడంతోనే ఎదురుగా రిషి కనిపిస్తాడు. కేవలం ఒక్క రిషి కాదు, రిషి లాంటి వాళ్ళు కొన్ని వందల మంది కనిపిస్తారు. స్టూడెంట్స్కి Rishi sir మాస్కులు పెట్టి వసుధారకు ఇలా సర్ప్రైజ్ బర్త్డే గిఫ్ట్ ప్లాన్ చేశాడు manu. తన కళ్ళ ముందు ఒకేసారి చాలామంది రిషి ఫోటోలు పెట్టుకుని ఉన్న వాళ్ళు చూసి వసు చాలా ఆనందపడుతుంది. వాళ్ళందరినీ అలాగే చూస్తూ తెగ సంబరపడిపోతుంది వసు. రిషి మాస్కులు పెట్టుకున్న విద్యార్థులంతా ఒకేసారి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పడంతో vasudhara సంతోషానికి అవధులు లేకుండా పోతుంది. చనిపోయిన రిషి మళ్ళీ కళ్ళెదుట ప్రత్యక్షమై తనకి బర్త్డే విషెస్ చెప్పినట్టు ఫీల్ అయిపోతుంది వసు. ఇన్నాళ్ళు రిషి లేని బర్త్డే పార్టీలు నాకొద్దన్న వసు ఇప్పుడు manu ఇచ్చిన బర్త్డే ట్రీట్కు ఫిదా అయిపోతుంది. కోట్ల రూపాయల బర్త్డే గిఫ్ట్ ఇచ్చిన వసుధారకు రాని ఆనందం కేవలం 10 రూపాయల Rishi sir మాస్కులతో అంతకంటే 10 రెట్లు ఆనందపడింది. వసు మనసులో రిషికి ఉన్న స్థానం ఏంటో దీన్ని బట్టే చెప్పేయొచ్చు. ఇలా గుప్పెడంత మనసు సీరియల్లో vasudhara పుట్టినరోజున స్పెషల్ ఎంట్రీ ఇచ్చిన అందరినీ ఖుషి చేసిన మన Rishi sir రియల్ లైఫ్లోనూ వసుకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు. అదేమిటంటే వసు అలియాస్ raksha gowda అసలు పుట్టినరోజు ఫిబ్రవరి 17. సరిగ్గా నెల క్రితం గుప్పెడంత మనసు షూటింగ్ లొకేషన్లోనే కేక్ కట్ చేయించి raksha gowda పుట్టినరోజు వేడుకలు జరిపారు సీరియల్ యూనిట్. సీరియల్లో వసు బర్త్డేను స్పెషల్గా ప్లాన్ చేసి ఆమెను హ్యాపీ చేసిన మనునే రియల్ లైఫ్లోనూ ఆమె బర్త్డేను గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఇక సీరియల్లో స్పెషల్ ఎంట్రీ ఇచ్చినట్లే గత నెలలో వసు రియల్ బర్త్డే పార్టీలో కూడా Rishi sir తలుక్కున మెరిశారు. కాకపోతే ఇప్పుడు సీరియల్ కోసం Rishi sir మాస్కులే వచ్చాయి. కానీ raksha gowda రియల్ బర్త్డే పార్టీకి డైరెక్ట్గా మన Rishi sir అలియాస్ mukesh gowda ని ఎంట్రీ ఇచ్చారు. వసుధారతో కలిసి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని హల్చల్ చేశాడు. వసుతో కేక్ కట్ చేయించడమే కాదు, ఆమెకు కేక్ తినిపిస్తూ ఫోటోలకు ఫోజులు కూడా ఇచ్చాడు మన Rishi sir. ఆ ఫోటోలు చూసిన రిషి, వసు ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. లాంగ్ గ్యాప్ తర్వాత ఈ స్వీట్ కపుల్ ఇలా ఒకే ఫ్రేమ్లో కనిపించారంటూ ఈ ఇద్దరి అభిమానులు పండుగ చేసుకున్నారు. అప్పుడు రియల్ లైఫ్ బర్త్డేలో అయినా ఇప్పుడు రియల్ లైఫ్ బర్త్డే అయినా Rishi sir కనిపిస్తేనే అందరికీ ఆనందంగా ఉంటుంది. అందుకే అకేషన్ ఏదైనా లొకేషన్ ఏదైనా మన Rishi sir మస్ట్గా ఉండాల్సిందే. మన Rishi sir క్రేజ్ చూస్తుంటే పవర్ స్టార్ Pawan Kalyan గబ్బర్ సింగ్ సినిమాలో డైలాగ్ గుర్తొస్తుంది. ఈ మూవీలో పవన్ కళ్యాణ్కి బదులుగా అతని కటౌట్ తీసుకొని విలన్ ఇంటికి వెళ్తాడు బ్రహ్మానందం. గబ్బర్ సింగ్ కటౌట్ చూసే విలన్ గ్యాంగ్కు అర ఎకరం తడిసిపోతుంది. థియేటర్లలో ఈ సీన్కు విజిల్స్ పడ్డాయి. అది సిల్వర్ స్క్రీన్ పై పవర్ స్టార్ స్టామినా. ఇక స్మాల్ స్క్రీన్లో మన Rishi sir క్రేజ్ కూడా ఇంచుమించు ఆ రేంజ్లోనే ఉందని చెప్పొచ్చు. అందుకే వసు బర్త్డే వేడుకల్లో Rishi sir మాస్కులను చూసి ఆయన ఫ్యాన్స్ కూడా టీవీల ముందు విజిల్స్ కొట్టారు. అందుకే కంటెంట్ ఉన్నోడికి కటౌట్ చాలని మరోసారి ప్రూఫ్ అయింది. అందుకే గబ్బర్ సింగ్ డైలాగ్ mukesh gowda విషయంలోనూ కరెక్ట్గా సింక్ అయిందని అనిపిస్తోంది. మరి ఈ వీడియోపై మీ ఒపీనియన్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.